Hi friends, welcome back to my channel. ఇది చూసుకోవచ్చు, మన దగ్గరికి అయితే మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసింది. కల్టివేటర్, రూటివేటర్ ఏమేమి ఉన్నాయో మొత్తం చూపిస్తా. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, నంబర్ పంపుతా. ఏమేమి సామాన్లు కావాలో నాకు కాంటాక్ట్ కండి. ఎంత తొందరగా కాంటాక్ట్ అయితే అంత తొందరగా సేల్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా, ఎక్కువ అయితే ఆగుతలేవు, అందుకనే అంటున్నా. చూస్తే ఏమేమి ఉన్నాయో మనం ఏమైనా పెట్టుకోవడానికి మనం దీనికి ఏ విధంగా విధానంగా అయినా చేసుకోవచ్చు. కల్టివేటర్ అయినా వస్తుంది, పలుగు అయినా వస్తుంది, వి వి పలుగు కల్టివేటర్, నాగండ్లు. మనం ఏమైనా ఇత్తనం పెట్టుకోవడానికి ఇది కల్టివేటర్, పలుగు, నాగండ్లు చూసుకోవచ్చు. మన దగ్గర అయితే ఇన్ని సామాన్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే తొందరగా కాంటాక్ట్ అయితే కండి. కింద నంబర్ ఇస్తా, కాల్ చేయండి.